Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. రీసెంట్గా మేమైతే అరుణాచలం వెళ్ళాము. సో ముందు ముందు అయితే మీకు అరుణాచలం వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఈ వీడియోలో అయితే నేను గిరి ప్రదక్షిణ మొత్తం కూడా చూపిస్తాను. సో దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, అసలు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, అక్కడ ఏమేమి ఉంటాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆల్మోస్ట్ అరుణాచలం తెలిసిన వాళ్ళందరికీ కూడా తిరువణ్ణామలై అనగానే మూడు విషయాలు అయితే గుర్తొస్తాయండి. ఒకటి వచ్చేసి అరుణాచలేశ్వర స్వామి దర్శనం, రెండవది గిరి ప్రదక్షిణ, ఇంకొకటి రమణ మహర్షి ఆశ్రమం. ఈ వీడియోలో గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యత ఏంటి, గిరి ప్రదక్షిణ చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అలానే అసలు పౌర్ణమి రోజు లక్షల మంది ప్రజలు గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా అయితే ఫుల్గా చూసేయండి. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఆ రోజు మనకి కార్తిక జ్యోతి వెలిగించే డేట్ అనమాట. సో ఆల్రెడీ అందరం కూడా అసెంబుల్ అయిపోయాము. ఎవరి రూమ్స్ దగ్గర వాళ్ళకైతే ఇలా పూజ అది చేస్తారండి, టెర్రస్ పైన లేదంటే ఆఫీస్ రూమ్స్ దగ్గర. సో మేము రూమ్ తీసుకున్న దగ్గర అయితే టెర్రస్ పైన పూజ అది పెట్టారండి. ఇంకా మేమైతే అక్కడికి వచ్చేసాము. సో మేమైతే ఒత్తులు అవి రెడీ చేసేసుకుని కార్తిక జ్యోతి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సిక్స్ ఓ క్లాక్ అయితే జ్యోతి వెలిగిస్తారు కొండపైన. షార్ప్ సిక్స్కి అయితే అక్కడ కొండ మీద జ్యోతి వెలగగానే కింద అందరూ కూడా దీపాలు అవి వెలిగించి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారండి. ఆ రోజు అయితే మబ్బులు అవి ఫుల్గా ఉన్నాయన్నమాట, చాలా ఫాగీగా కూడా ఉంది. సో జ్యోతి అయితే చాలా లేట్గా కనిపించింది అందరికీ కూడా. సో ఆల్రెడీ సిక్స్ అయిపోయిందని చెప్పి టెంపుల్ దగ్గర క్రాకర్స్ అవి కూడా కాలుస్తున్నారు. ఇంకా మాకు కూడా జ్యోతి కనిపించింది. ఇక్కడైతే దీపం పెట్టేసుకుని జ్యోతిని కూడా దర్శించేసుకుంటున్నాము. ఇక్కడైతే అందరం ఎవరికి వాళ్ళు తెచ్చుకున్న దీపాలు అయితే వెలిగించేసుకున్నాక కింద పూజ అది చేశారు కదండి, అక్కడైతే అందరితోనూ నెయ్యి అయితే వేయిస్తున్నారనమాట. సో ఇప్పుడైతే మీకు నేను కార్తీక జ్యోతిని అయితే చూపిస్తాను. ఆ రోజు పౌర్ణమి, అసలు ఫుల్ క్లౌడ్ అండి, చూసారు కదా జ్యోతి అయితే కనిపించింది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఆవు నెయ్యి కూడా వేస్తున్నారు దీపంలో. ఇంకా ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేద్దాము. మా రూమ్ దగ్గర నుంచి రమణాశ్రమం చాలా దగ్గర అనమాట. సో అక్కడ ఒక వినాయక టెంపుల్ అయితే ఉంటుంది. మేము అక్కడి నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ముందైతే ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర కూడా ఒక దీపం వెలిగించేసుకుని మేమైతే మా జర్నీ స్టార్ట్ చేస్తాము. సో ఇప్పటి నుంచి గిరి ప్రదక్షిణ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాము, పదండి. ఈ అరుణాచలం టెంపుల్లో స్వామివారు అయితే మనకు శివలింగంగా అయితే దర్శనమిస్తారు. ఆ శివలింగాన్ని అగ్నిలింగం అని కూడా పిలుస్తారు. అసలు అరుణాచలేశ్వర్ అనే పదానికి మీనింగ్ ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందామండి. అరుణాచలేశ్వర్ అనే పదంలో అరుణం అంటే అగ్ని అని అర్థం, అసలం అంటే మలై, మలై అంటే పర్వతం అనే అర్థం అండి. ఇప్పుడైతే మనం అగ్నిజ్యోతి రూపంతో ఉన్న పరమశివుడు పర్వతంలో ఎలా మారారో తెలుసుకుందాము. దేవతలందరూ అగ్ని రూపంలో ఉన్న ఆ పరమశివుడిని అయితే శాంతింపజేయడానికి చాలా పూజలు చేశారంటండి. అప్పుడైతే పరమశివుడు దేవతలందరికీ కూడా ఒక విషయం చెప్పారంట, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పరమశివుడు అయితే దేవతలందరికీ ఈ విధంగా అయితే తెలియజేశారంటండి. కృతయుగంలో అరుణాచలం అగ్ని రూపంలో ఉంటుందని, త్రేతాయుగంలో మణిగా దర్శనమిస్తుందని, అలాగే ద్వాపరయుగంలో బంగారు కొండగా ఉంటుందని, కలియుగంలో రాతి కొండగా దర్శనమిస్తుందని అయితే పరమశివుడు దేవతలకు చెప్పారని అయితే పురాణాలు చెప్తున్నాయి. ప్రతి సంవత్సరం తమిళ నెల అయిన కార్తీకలో సాయంత్రం ఆరు గంటలకు జ్యోతి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేయడం అయితే మొదలు పెడతారు. అలా ఆ మహోన్నతమైన కొండ చుట్టూ తిరగడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది అని అయితే చెప్తారండి. అంతేకాకుండా పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా మంచిది అని అయితే అందరూ నమ్ముతారు. అంతేకాకుండా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అష్టదిక్పాలకులు పెట్టిన ఎనిమిది లింగాలు కూడా మనకు దర్శనమిస్తాయి. అలాగే మధ్య మధ్యలో టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం యమలింగం దగ్గరికి వచ్చేసాము. సో ఇప్పుడైతే యమలింగం డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. ఆల్మోస్ట్ అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నార్మల్ గా బయట నుంచి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోతారనమాట. మనం ఆ టెంపుల్స్ లోపలికి వెళ్ళిన దర్శనం అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అవ్వదండి, ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంటారు కదా. జస్ట్ బయట నుంచి దండం పెట్టుకుని నెక్స్ట్ డే ఎప్పుడైనా మనం క్లియర్ గా ఉన్నప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవడం బెస్ట్ అది. ఇంకా ఇక్కడ మనకు కనిపిస్తున్న యమలింగం అయితే యముడి చేత పూజింపబడిన శివలింగం అండి. ఈ యమలింగానికి మంగళుడు అధిదేవత. ఈ యమలింగాన్ని ఆరాధిస్తే ప్రమాదాల బారిన పడకుండా అలాగే క్షేమంగా ఉండేలా అయితే చూస్తారని ఇక్కడ నమ్మకం. అసలు గిరి ప్రదక్షిణ అంటే మీనింగ్ ఏంటో ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను చెప్తాను. గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడం. సో మనం కొండ చుట్టూరు తిరగడాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం కూడా ఫోర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మధ్య మధ్యలో మనకి తాగడానికి కొబ్బరి నీళ్లు, చెరుకు రసం అవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. అంతేకాకుండా అన్నప్రసాదాలు కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేయచ్చు. ఎక్కడన్నా ఇబ్బంది అనిపిస్తే కొంచెం సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ఎక్కడ ఆగకుండా కంటిన్యూగా నడిస్తే three and half to four అవర్స్లో అయితే మనం మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేయచ్చు. అలాగే ఇక్కడ మనకి దారి మధ్యలో కూడా రూట్ మ్యాప్స్ అవి ప్రొవైడ్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకైతే అనేక విశిష్టమైన దేవాలయాలు అయితే కనిపిస్తాయండి. అంతేకాకుండా అష్టదిక్పాలకులు పెట్టిన లింగాలు కూడా ఉంటాయన్నమాట. అంతేకాకుండా మనకి ఈ మొత్తం అన్నిటిలోనూ ఫార్టీ ఫోర్ ఎనర్జీ స్పాట్స్ అయితే ఉంటాయి. ఇంపార్టెంట్ స్పాట్స్ అండి అవి. అందరూ కూడా ఎనిమిది లింగాల్ని అలాగే మోక్ష మార్గాన్ని విజిట్ చేస్తారండి. మొత్తం అవన్నీ అయితే దర్శనం చేసేసుకుని గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేస్తారు. కానీ అవి కాకుండా మిగిలిన స్పాట్స్ని కూడా దర్శనం చేసుకునే టైం ఉంటే దర్శనం చేసుకోండి తప్పకుండా. ఇంకా ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసిన ప్లేస్ నుంచి సెకండ్ లింగం అయితే నైరుతి లింగం అనమాట. సో ఇప్పుడైతే నైరుతి లింగం గురించి తెలుసుకుందాము. నైరుతి లింగానికి రాహు అధిపతి అండి. అలాగే రాక్షసరాజు నిరుతి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని లింగాలు అయితే ఉన్నాయండి, వాటి గురించి కూడా తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా అయితే చూడండి. అరుణాచలం ఒక సాధారణ పర్వతం అయితే కాదండి. ఇక్కడ చాలా శక్తులు అయితే దాగి ఉన్నాయన్నమాట. అలానే ఇక్కడ సాధన చేసి జీవసమాధి పొందిన ఋషులందరి ఆశీస్సులు కూడా అందుతాయి. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళగానే నైరుతి లింగం దాటాక మనకి అన్నమలై అన్న ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. దాని ఆర్చ్ అయితే చాలా బాగుంటుంది. ఇదేనండి తిరునర్ అన్నమలై. ఈ టెంపుల్ అయితే కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట దర్శనం చేసేసుకోవడానికి. కానీ కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉన్నారని చెప్పి మేమైతే బయట నుంచే స్టార్ట్ అయిపోయాము.
సో ఇంకా ఇవన్నీ చూసుకుని అయితే మనం ఇంకా నెక్స్ట్ లింగం దగ్గరికి కూడా వెళ్ళిపోదాము. నైరుతి లింగం, తిరునర్, అన్నమలై టెంపుల్ ఇవన్నీ దాటాక అయితే మనకి సూర్యలింగం వస్తుందండి. ఇంకా అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారండి. చెప్పాను కదా ఆ రోజు జ్యోతి రోజు అని చెప్పి. సో క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు, ల్యాక్స్లో ఉన్నారనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళడం కుదరలేదు, బయట నుంచి దర్శనం చేసేసుకుని మళ్ళీ ఇంకొక లింగం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే ఒక్కసారి చూపిస్తున్నాను, దీన్నే సూర్యలింగం టెంపుల్ అంటారు. ఇవన్నీ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడే ఉంటాయండి. ఒక్క అగ్నిలింగం మాత్రమే మనకి రైట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది, అది కూడా మనకి రాజగోపురం దాటాక తగులుతుందనమాట. సూర్యలింగం దగ్గరికి రాగానే అయితే నాకు ఈ కొబ్బరి పువ్వు కనిపించింది. సో కొంచెం రిఫ్రెష్ అవ్వచ్చు కదా అని చెప్పి అదైతే తీసుకున్నాము. అక్కడి నుంచి కొంచెం దగ్గరికి రాగానే మనకి వరుణలింగం కూడా వచ్చేసింది. సో ఇప్పుడైతే వరుణలింగం డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ వరుణలింగానికి శనిదేవుడు అయితే అధిపతి అంటండి. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకుని మా జర్నీ అయితే కంటిన్యూ చేసేసాము. ప్రతి లింగం దగ్గర కూడా కుదిరిన వాళ్ళైతే ఒత్తులు అవి వెలిగించుకుంటారండి, లేదంటే ఒక హారతి కర్పూరం బిల్ల అయినా పెడతారనమాట. దారి మధ్యలో ఎవరికైనా కాలు నొప్పులు అవి వచ్చినా సరే ఇక్కడైతే మిషన్స్ అవి ప్రొవైడ్ చేశారు. సో ఇది కూడా బెస్ట్ ఆప్షన్ అండి. పెద్దవాళ్ళు అయితే నడవలేరు కదా ఎక్కువసేపు, సో వాళ్ళకైతే కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఇంకొక స్పాట్ కూడా వచ్చేసింది అనమాట, అదేంటో చూసేద్దాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో ఆశ్రమాలు అలాగే ఋషుల జీవ సమాధులు కూడా ఉంటాయి. ఇక్కడైతే గొప్ప గొప్ప ఋషులైతే ధ్యాన సాధన చేసిన వాళ్ళే. సో మనకి అంతా కూడా పాజిటివ్ ఎనర్జీయే ఉంటుందన్నమాట గిరి ప్రదక్షిణ చుట్టూరు. సో ఇప్పుడైతే మనం వాయులింగం దగ్గరికి వచ్చేసాము. సో వాయులింగానికి అధిపతి అయితే కేతు అండి. సైన్స్ ప్రకారం అరుణాచలం చుట్టూ ఎన్నో మూలిక ఔషధాలు మరెన్నో మొక్కలు అయితే ఉన్నాయంటండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ మొక్కలు మరియు ఔషధాల యొక్క గాలిని మనమైతే పీల్చుకుని హెల్దీగా ఉంటామని అయితే చెప్తున్నారు. వాయులింగం దాటాక మనకైతే కుబేరలింగం వస్తుందండి. సో ఇక్కడ మ్యాప్ కూడా ఉంది కదా, కానీ కుబేరలింగానికన్నా ముందు మనకి చంద్రలింగం అలానే ఇంకొక చిన్న టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో చంద్రలింగం దగ్గరికి కూడా వచ్చేసాము. చంద్రలింగాన్ని అయితే చంద్రుడు ప్రతిష్ఠించాడండి. అది కూడా ఒక చిన్న స్టోరీ ఉంటుంది, అదైతే తర్వాత తెలుసుకుందాము. చంద్రలింగాన్ని దర్శనం చేసేసుకున్నాక అయితే మనకి లోభమాత టెంపుల్ కూడా వస్తుంది. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్ళగానే మనకి గణపతి దర్శనం ఇస్తారు. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడే మనకి ఇరవై ఏడు నక్షత్ర లింగాలు కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు లెఫ్ట్ సైడే కనిపిస్తుంది అనమాట ఇది కూడా. సో ఎంటర్ అవగానే మనకి లోపల వినాయకుడు అలాగే స్వామివారు దర్శనమిస్తారు. కొంచెం పక్కకి వెళ్తే మనకి ఇరవై ఏడు నక్షత్ర లింగాలు కూడా దర్శనమిస్తాయి. సో అక్కడికి కూడా వెళ్ళిపోదాము. ఇవే అనమాట ఇరవై ఏడు నక్షత్ర లింగాలు, వాటిని కూడా దర్శనం చేసేసుకుందాము పదండి. ఇక్కడైతే క్రౌడ్ తక్కువ ఉన్నారని చెప్పి మేమైతే లోపలికి వచ్చామండి. మిగిలిన ఏట్లకి కూడా మేమైతే లోపలికి వెళ్ళలేదన్నమాట. ఈ ఒక్క టెంపుల్లోనే క్రౌడ్ తక్కువ ఉన్నారు. సో ఇంకా అవి కూడా దర్శనం చేసేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. సో రాగానే మాకైతే ఈ ఊడల చెట్టు కనిపించింది. చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో. సో ఇంకా అలా నడుచుకుంటూ మనం కుబేరలింగం దగ్గరికి కూడా వెళ్ళిపోదాం పదండి. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
అలాగే ఇక్కడ మనకి ఎప్పుడైనా వర్షం అది పడినప్పుడు లేదా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు షెల్టర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో అవి కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేయచ్చండి. కొంచెం ఓపిక పట్టి నడుస్తూ ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మనం కుబేరలింగం దగ్గరికి కూడా వచ్చేసాము. దీని డీటెయిల్స్ తెలుసుకుందాము. కుబేరలింగానికి బృహస్పతి అధిపతి. కుబేరలింగం దాటి కొంచెం ఎదరికొస్తే మనకి రైట్ సైడ్ కనిపిస్తుందండి మోక్ష మార్గం. సో అక్కడైతే క్రౌడ్ చాలా మంది ఉన్నారనమాట. అసలు అరౌండ్ వన్ అవర్ పైనే పట్టేస్తుంది అందరికీ కంప్లీట్ అవ్వడానికి. మొత్తం అందరూ కూడా ఇక్కడే నుంచున్నారు. నేను మీకు చూపిస్తున్నాను కదా, వీళ్ళందరూ కూడా మోక్ష మార్గం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే. మేమైతే ఆల్రెడీ వెళ్ళామని చెప్పి ఇప్పుడైతే స్కిప్ చేసేసామండి. ఇక్కడ అదే చెప్తున్నాను, ఇంతమంది క్రౌడ్ ఉన్నారు అని చెప్పి. ఇక్కడైతే మీకు ఒకటి చూపిస్తానండి. వాళ్ళైతే ఆల్మోస్ట్ బయటికి కూడా వచ్చేసారు మేము వెళ్ళి షూట్ చేసేసరికి. సో పైన వెనకాల కనిపిస్తోంది కదా, అందులోంచి అయితే మనం ఆ మార్గం ద్వారా బయటకు వచ్చి ఎదురుగుండా ఉన్న నందికి నమస్కరించేసుకుని అయితే మళ్ళీ మన గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేసేయచ్చు. సో ఇప్పుడైతే మనం సర్కిల్ దగ్గరికి వచ్చేసామండి. ఇది బెంగళూరు వెళ్ళే రూట్ ఒకటి, గిరి ప్రదక్షిణ చేసే రూట్ ఒకటి, టూ కింద డివైడ్ అయిపోతాయి. సో లెఫ్ట్ సైడ్ వెళ్తే బెంగళూరు రూట్కి వెళ్ళిపోతాము, రైట్ సైడ్కి వెళ్ళిపోతే గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక మనకైతే ఈశాన్యలింగం వస్తుందండి. సో ఆల్మోస్ట్ వచ్చేసాము అక్కడికి కూడా. ఇక్కడైతే బస్సెస్ అన్నీ పెట్టారనమాట. యాక్చువల్లీ మనకి గిరి ప్రదక్షిణ ఉన్న టైంలో అయితే బస్సెస్ అవి ఊర్లోకి అలౌ చేయరు, ఈ ఈశాన్యలింగం దగ్గరే పెట్టేస్తారనమాట. సో ఇంకా ఈశాన్యలింగం దగ్గర కూడా టూ వేస్గా డివైడ్ అయిపోతుంది. టెంపుల్ వైపు వచ్చేది ఒక వే ఉంటుంది, లేదు అంటే గిరి ప్రదక్షిణ హైవే మీదుగా చేసేయచ్చు. మేమైతే బయట నుంచి దర్శనం చేసేసుకుందామని చెప్పి టెంపుల్ వైపు అయితే వచ్చామన్నమాట. సో ఇటు సైడ్ నుంచి కొంచెం ఎదురుకు వెళ్తే మళ్ళీ మనం వాళ్ళల్లో కలిసిపోతాము. టూ వేస్ ఒక చోట కలిసిపోతాయి. ఈశాన్యలింగానికి అధిపతి స్వయాన పరమశివుడేనండి. అలానే అధిపతి వచ్చేసి బుద్ధుడు. ఇంకా ఇక్కడైతే మనం ఈశాన్యలింగం టెంపుల్ నుంచి కొంచెం ఎదురుకు వచ్చాక అయితే హైవేలో కలిసిపోతాము. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా కొంతమంది హైవే మీదుగా వస్తారని చెప్పి. సో ఆ రెండు వేసు కూడా ఇక్కడే కనెక్ట్ అవుతాయి. ఇంకొంచెం ఎదురుకు వెళ్ళిపోతే మనకి టెంపుల్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి కొంచెం ఓపిక పడుతూ వెళ్ళాలండి. ఇక్కడి నుంచి ఎంత నడిచినా తరగదనమాట. పౌర్ణమి రోజు చంద్రుడు ఎంతో కాంతిగా వెలుగుతాడండి. ఆ కాంతికి ఎంతో శక్తి ఉందని అయితే నమ్ముతారనమాట. అలా ఆ చంద్రుడి కాంతిలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మన శరీరానికి మరియు అంతరాత్మకు కూడా చాలా మంచిదని అందరూ నమ్ముతారు. అలా మనం రాజగోపురం దగ్గరికి కూడా వచ్చేసామండి. రాజగోపురం దగ్గర ఆ రోజైతే మేళతాళాలు అవన్నీ కూడా కండక్ట్ చేశారు. అలాగే స్వామివారి ఊరేగింపు కూడా స్టార్ట్ అవుతోంది. ఇంకా ఇలా నడుచుకుంటూ మనమైతే ఇంద్రలింగం దగ్గరికి కూడా వెళ్ళిపోతున్నాము. ఇంద్రలింగం దగ్గరికి కూడా వచ్చేసామండి. ఈ ఇంద్రలింగాన్ని దేవేంద్రుడైతే ప్రతిష్ఠించాడండి. ఈ లింగానికి శుక్రుడు, సూర్యుడు ఆది దేవతలు అని అయితే పురాణాలలో చెప్తున్నారు. ఈ ఇంద్రలింగం అయితే చాలా మందికి కనిపించదండి. ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు అయితే స్కిప్ చేసేసి వెళ్ళిపోతారనమాట ఎదరికి, ఎందుకంటే షాప్స్ మధ్యలో చాలా చిన్నగా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. సో ఎవరన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి, అడిగి మరీ వెళ్ళండి. అలా ఇంద్రలింగం దాటగానే స్వామివారి ఊరేగింపు కూడా కనిపించిందండి. నేనైతే ఇక్కడ స్వామివారి దర్శనం చేసేసుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను, పదండి. ఇంకా ఇక్కడైతే నా ఓపిక అంతా అయిపోయింది, కాళ్ళు అయితే ఫుల్ లాగేస్తున్నాయండి. ఆల్మోస్ట్ ఆ ఊరేగింపు వరకు అయితే ట్రై చేశాను, ఆ సందడిలో అయితే వచ్చేసాను అనమాట. కానీ ఆ ఊరేగింపు ఒక్కసారి దాటాక ఇంకా కాలు అయితే అసలు అడుగు పడలేదు, అంతలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు అగ్నితీర్థం దగ్గరికి కూడా వచ్చేసాము. మీకు నేను చెప్పాను కదా, ప్రతి లింగం దగ్గర ఒక తీర్థం అయితే ఉంటుంది. సో లోపలికి వెళ్ళలేకపోయినా జస్ట్ ఆ నీళ్లు తల మీద జల్లుకున్నా సరిపోతుందండి. ఇది అగ్నితీర్థం అనమాట. సో ఇది దాటగానే మనకి అగ్నిలింగం కూడా వచ్చేస్తుంది. ఆ అగ్నితీర్థం దాటగానే ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి అగ్నిలింగం కూడా వస్తుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట. ఇది ఒక్కటే మనకి రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. సో కొంచెం లోపలికి వెళ్తే మళ్ళీ రైట్ సైడే మనకి ఆ టెంపుల్ కూడా కనిపిస్తుంది. మేమైతే టెంపుల్ లోపలికి వెళ్లకుండా బయట నుంచి దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. అది దాటగానే మనకి ఇంకొక టెంపుల్ ఉంటుంది, అది కూడా దర్శనం చేసేసుకున్నాక మనకి రమణ మహర్షి ఆశ్రమం వస్తుందండి. ఇదేనండి రమణ మహర్షి ఆశ్రమం. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ మనకు కనిపించే జ్యోతి వచ్చేసి సెకండ్ డేదండి. ఫస్ట్ డే క్లియర్గా కనిపించలేదు, సెకండ్ డే అయితే సిక్స్ ఓ క్లాక్కే చాలా క్లియర్గా కనిపించింది. సో మీకు కూడా నేను చూపించేస్తున్నాను. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసే టైం కూడా వచ్చేసింది. రమణ మహర్షి ఆశ్రమం దాటగానే వినాయక టెంపుల్ ఉంటుంది. మేమైతే అక్కడి నుంచే స్టార్ట్ చేసాం కాబట్టి అదే మా ఎండింగ్ పాయింట్ అనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసి కంప్లీట్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే గణపతికి నమస్కారం చేసేసుకుని ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.